Hi viewers, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. బి నాగిరెడ్డి గారి గురించి తెలియని తెలుగు సినిమా ప్రేమికులు ఎవరు ఉండరని చెప్తే అది ఎంత మాత్రం అతిశయోక్తి కాదు. తెలుగు సినిమాకి మార్గదర్శనం చేసినటువంటి ఒక గొప్ప నిర్మాత ఆయన. తెలుగు సినిమా దిశానిర్దేశనం చేసినటువంటి నిర్మాత కూడా ఆయన. ఎన్టీఆర్కి సూపర్ స్టార్డమ్ ఇచ్చినటువంటి ఒక పాతాళ భైరవి, ఎన్టీఆర్ని దేవుడు చేసినటువంటి మాయాబజారు, సావిత్రిని మహానటి కావడానికి దోహదపడినటువంటి మిస్సమ్మ, అలాగే సూర్యకాంతమ్మ కెరీర్లో మకుటాయమానంగా నిలిచినటువంటి గుండమ్మ కథ, ఇలా ఎన్నెన్నో గొప్ప చిత్రాలు నిర్మించినటువంటి గొప్ప నిర్మాత, మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నిర్మాత శ్రీ బి నాగిరెడ్డి గారు. వారి గురించి వారి తనయుడు బి విశ్వనాథరెడ్డి, బొమ్మిరెడ్డి విశ్వనాథరెడ్డి అలియాస్ విశ్వం గారు రాసినటువంటి పుస్తకం B Nagireddy a son's memoir. 2025లో నేను అందుకున్న అతి గొప్ప గౌరవాల్లో ఇది ఒకటిగా నేను భావిస్తున్నాను. ఈ పుస్తకాన్ని నేను అందుకోవడమే నాకు ఒక పెద్ద అచీవ్మెంట్ లాగా నేను ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ పుస్తకాన్ని చదివినప్పుడు నేను ఎంతగానో ఇన్స్పైర్ అయ్యాను. నాకు ఇది ఒక సినిమా రంగానికి చెందినటువంటి ఒక గొప్ప నిర్మాతకి చెందిన పుస్తకంగా కాకుండా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకం లాగా అనిపించింది. ఎంతో నేను నేర్చుకున్నాను అనిపించింది, ఎంతో ఇన్స్పైర్ అయ్యాను. అంటే ఇందులో నాగిరెడ్డి గారికి సంబంధించినటువంటి విశేషాలతో పాటు నాగిరెడ్డి గారి అనుభవంలో నుంచి వచ్చినటువంటి కొన్ని సూక్తులు కూడా ఇందులో పొందుపరిచారు. అవి చాలా అంటే మనకి జీవితాంతం ఉపయోగపడేలాగా ఉన్నాయి. అంటే ఆయన అన్ని గొప్ప సినిమాలు తీసినటువంటి ఒక నిర్మాత తాలూకు ఆలోచనల్ని, ఆయన జీవితాన్ని చదవడంతో పాటు ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకున్నా, ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నాం అనేటువంటి అనుభూతిని ఇచ్చేటువంటి పుస్తకం ఇది. 2015లో నాన్నతో నేను అనే పుస్తకాన్ని ప్రచురించినటువంటి, వెలువరించినటువంటి విశ్వం గారు ఈ పుస్తకాన్ని మళ్ళీ ఇంగ్లీష్లో, నిజానికి ఇది తెలుగు వారికి మాత్రమే పరిమితం కావాల్సినటువంటి పుస్తకం కూడా కాదు, తెలుగువారు మాత్రమే గర్వపడాల్సినటువంటి వ్యక్తి కూడా నాగిరెడ్డి గారు కాదు. అంటే తెలుగు వారికి మాత్రమే ఆయన ఘనత, ఆయన కీర్తి పరిమితం కాకుండా ఉండాలని చెప్పి, అంటే విశ్వవ్యాప్తం చేయాలి అన్న ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని ఇంగ్లీష్లో కూడా వెలువరించడం జరిగింది. ఎన్నెన్నో విశేషాలతో కూడుకున్నటువంటి పుస్తకాన్ని కేవలం సినిమా రంగంలో ఉన్నవాళ్ళు, లేదంటే సినిమా రంగం పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, సినిమా పుస్తకాలు చదవడానికి ఇష్టపడే వాళ్ళు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా చదవాల్సినటువంటి పుస్తకం, ప్రతి ఇంట్లో కూడా ఉండి తీరాల్సినటువంటి పుస్తకం. ఈ రెండు పుస్తకాలు కూడా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ రెండు పుస్తకాలు ప్రతి ఇంట్లో కూడా ఉండి తీరాలని నాకు ఈ పుస్తకాలు చదివిన తర్వాత అనిపించింది. ఈ పుస్తకాలు నాకు చేరడంలో కీలక పాత్ర పోషించినటువంటి సుప్రసిద్ధ పాత్రికేయులు, రచయిత శ్రీ ఎంఎల్ నరసింహ గారికి కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంటే ఈ సినిమాలు ఇప్పుడు నేను ఇందాక చెప్పిన సినిమాలు అవి కాకుండా ఇంకా చాలా మంచి సినిమాలు ఉన్నాయి. షావుకారు కానీ, అప్పు చేసి పప్పుకూడు, ఇటువంటి ఎన్నెన్నో గొప్ప గొప్ప సినిమాలు తీసినటువంటి ఒక, అంటే ఎన్నో కొన్ని వందల సార్లు చూసుంటాం ఈ సినిమాలు. ఒక మిస్సమ్మ కానీ, మాయాబజార్ కానీ ఇప్పటికీ చూస్తుంటాము. ఇంకా ఎన్ని తరాలైనా, అంటే ఆ చంద్ర తారార్కం నిలిచిపోయే సినిమాల జాబితాలో ఈ ఈ నాగిరెడ్డి గారు తీసిన సినిమాలన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అటువంటి గొప్ప సినిమాలు తీసినటువంటి నిర్మాత ఆయన గురించి, నాగిరెడ్డి గారి గురించి వాళ్ళ అబ్బాయి మాటల్లో తెలుసుకోవడం నిజంగా నాకైతే చాలా గొప్పగా అనిపించింది. ఇది సినిమా పుస్తకాలను ప్రేమించే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కొని తీరాల్సినటువంటి పుస్తకంగా నేనైతే చెప్తాను. ఇది చదువుతున్నప్పుడు నాకు చాలా చాలా అంటే ఒక ఆ సినిమాలు నేను ఇప్పటికీ నేను ఎప్పుడు వచ్చినా కూడా కొంచెం మూడు బాగాలేదంటే నేను చూసే సినిమాల్లో మిస్సమ్మ, గుండమ్మ కథ, ఇవి ఒక ఇంకా మాయాబజార్ అనేది ఇంకా మన సినిమా రంగంలో రాణించాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఒక గైడ్ లాంటిది, ఒక డిక్షనరీ లాంటి సినిమా అది. సో ఇటువంటి సినిమాలు తీసినటువంటి గొప్ప నిర్మాత అయినటువంటి నాగిరెడ్డి గారి గురించి వాళ్ళ అబ్బాయి, అంటే మనమే నాగిరెడ్డి గారి గురించి ఆయన పేరు విన్నా తలుచుకున్నా ఆయన ఎంతో గర్వపడుతుంటాం. అటువంటిది వాళ్ళ అబ్బాయి ఇంకెంత గర్వపడాలి. కాబట్టి ఆ గర్వాతిశయాన్ని, నాన్న పట్ల తనకున్నటువంటి ఆ అభిమానాన్ని, ప్రేమని అన్నిటినీ అక్షరాల్లో పొందుపరిచి ఆయన ఈ పుస్తకాలు వెలువరించడం జరిగింది. ఈ పుస్తకాలు ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇది కేవలం తమతో తాము మాత్రమే చదివి అనుభూతి చెందాల్సినటువంటి పుస్తకాలు మాత్రమే కాదు, ఇవి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు చదివించాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు, ఇప్పుడు నేను ఈ పుస్తకాలు చదివిన తర్వాత నేను మా అబ్బాయికి ఇచ్చాను, అరే నువ్వు ఈ రెండు పుస్తకాలు ఖచ్చితంగా చదివి మళ్ళీ నువ్వు ఈ పుస్తకాల ద్వారా నువ్వు ఏం తెలుసుకున్నావు అని చెప్పి చెప్పబోతున్నాను. ఆల్రెడీ అతనికి చెప్పాను ఇలాగ ఈ పుస్తకాలు వచ్చాయని చెప్పి. ఈ పుస్తకాన్ని తన చేతిలో పెట్టి ఈ సంక్రాంతికి తను కూడా సినిమా రంగంలో ఉన్నాడు, తను కూడా సినిమాలు విశ్లేషిస్తుంటాడు, సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూలో చేస్తుంటాడు. తనకి ఈ పుస్తకాలు ఇచ్చి చదవమని చెప్పబోతున్నాను. ఇలా ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి. చెప్పాను కదా ఇందాక, ఇది కేవలం సినిమాల పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, సినిమా రంగంలో ఉన్నవాళ్ళు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా చదివి తీరాల్సినటువంటి గొప్ప పుస్తకాలు ఇవి. ప్రతి ఒక్కరూ కూడా చదవాలని నా ఆకాంక్ష, కోరిక. Thank you.